నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. ప్రపంచం ఏమనుకుంటే ఏంటి, సున్నీ waqf board తన పని తనదే అనుకుంటుంది. బీహార్ రాజధాని పాట్నాకి సమీపంలో ఉన్న గోవింద్పూర్ అనే గ్రామం ఉంది. అసలు ఆ గ్రామం మొత్తం వక్ఫ్ ఆస్తని, కాబట్టి ముప్పై రోజులలో ఖాళీ చేసి వెళ్లాలని ఇటీవల నోటీసు బోర్డు నోటీసు ఇచ్చింది. దీని మీద అక్కడి ప్రజానికం హైకోర్టును ఆశ్రయించింది. మీ ఆధారాలు చూపించమని కోర్టు బోర్డును ఆదేశించింది. ఎలాంటి ఆధారాలు అది అందించలేదు. పైగా ఒకసారి వక్ఫ్ ఆస్తి అంటే అది ఎప్పటికీ వక్ఫ్ ఆస్తేనని మాత్రం చెబుతోంది. కాబట్టి కోర్టు కాస్త ఉపశమనం కల్పించింది. మేమంతా నివాసం ఉంటున్న ఈ భూమి వక్ఫ్ బోర్డుదంటూ తమకు నోటీసు అందిందని, కాబట్టి ముప్పై రోజులలో ఖాళీ చేయాలని అందులో ఉంది, కానీ మేం ఇక్కడ యాభై ఏండ్లుగా ఉంటున్నామని గోవిందాపూర్ నివాసి రామ్లాల్ చెప్పారు. ఆయనే ఈ న్యాయ పోరాటంలో ముందున్నారు. ఒకసారి వక్ఫ్ ఆస్తిగా ఉంటే అది ఎప్పటికీ వక్ఫ్ ఆస్తిగానే ఉంటుందని బోర్డు చైర్మన్లు ఇష్రదుల్లా చెప్పారు. ఆ రాష్ట్ర మంత్రి జమాఖాన్ పాము చావకుండా కర్ర విరక్కుండా చెప్పారు. ఈ విషయం మీద దర్యాప్తు జరగాలి. అది వక్ఫ్ బోర్డుదని అయితే వక్ఫ్ బోర్డుదే వారికే అప్పగిస్తాం, లేదంటే కాదని ఆయన అంటున్నారు. waqf board కన్ను డేగ కన్ను వంటిది. ఏ ఆస్తి మీదైనా దాని కన్ను పడవచ్చు. ఇంకా చెప్పాలంటే భూప్రపంచం మీద ఉన్న ఏ ఆస్తినైనా అది చూడవచ్చు. ఇప్పుడు గోవింద్పూర్ పరిణామం మాత్రమే కాదు, గతంలోనూ చాలా గడుసుగా చాలా కీలకమైన ప్రదేశాలను, ఆస్తులను తమవిగా ప్రకటించుకుంది. అందుకే వక్ఫ్ బోర్డును సంస్కరించవలసిన అవసరం దృష్ట్యా పార్లమెంట్లో దాని సవరణకు సంబంధించిన బిల్లును ప్రవేశపెట్టారు. అయినా దాని ఆగడాలు ఆగడం లేదు. వక్ఫ్ బోర్డుల లావాదేవీలలో మరింత జవాబుదారీతనం, మహిళలకు స్థానం కల్పించడం వంటి అంశాలను చేర్చాలని కేంద్రం భావిస్తుంది. నిజానికి ఈ సవరణ ముస్లింల నుంచి వచ్చిన అభిప్రాయం మేరకే జరుగుతుంది. భగవంతుడి పరం చేసిన ఆస్తినే వక్ఫ్ అంటారు. మసీదుల, దర్గాల, శ్మశాన వాటికల, శరణాలయాల, విద్యా సంస్థల కోసం ఆ ఆస్తుల్ని వినియోగించాలి. ఈ ఆస్తులను ఇస్లాం పట్ల విశ్వాసం కలిగిన వ్యక్తి ఇచ్చిన స్థిరాస్తిగా పరిగణిస్తారు. ముస్లిం చట్టం నిర్దేశించిన మేరకు మత, ధార్మిక కార్యకలాపాలకు వెచ్చిస్తారు. వక్ఫ్ పంతొమ్మిది వందల తొంభై ఐదు చట్టాన్ని అడ్డం పెట్టుకుని వక్ఫ్ కొన్ని ఆస్తులు తనవిగా ప్రకటించుకుంది. అవి చాలా వివాదాస్పదమయ్యాయి. ఆ చట్టాన్ని అడ్డం పెట్టుకునే వక్ఫ్ రెండు వేల పదిహేడులో సుప్రీంకోర్టు భవనం నిర్మించిన స్థలం తమదని ప్రకటించుకుంది. సెప్టెంబర్ రెండు వేల ఇరవై రెండులో తమిళనాడు waqf board తిరుచందైర్ గ్రామం మొత్తం వక్ఫ్ ఆస్తిగా ప్రకటించింది. ఆ గ్రామంలో మెజారిటీ ప్రజలు హిందువులు. అయోధ్య రామ జన్మభూమి వివాదాస్పద స్థలం తమదేనని వక్ఫ్ ప్రకటించుకుంది. తరువాత సుప్రీంకోర్టు ఆ స్థలం హిందువులకు చెందుతుందని తీర్పు చెప్పింది. కృష్ణ జన్మభూమిగా హిందువులు విశ్వసించే మధురలో ఆ క్షేత్రానికి చుట్టుపక్కల భూములన్నీ తమవేనని వక్ఫ్ ప్రకటించుకుంది. కృష్ణ జన్మభూమికి సమీపంలో నిర్మించిన షాహీ ఈద్గా మీద కూడా వక్ఫ్ తన హక్కును ప్రకటించుకుంది. ఇక్కడే ఉన్న కేశవదేవుని ఆలయం కూడా వక్ఫ్ పరిధిలోకి వస్తుందని ప్రకటించుకున్నారు. అది కృష్ణుడి ఆలయం. వారణాసిలోని విశ్వేశ్వరుని మందిరాన్ని ఆనుకొని ఉండే జ్ఞానవాపి మసీదును తమదేనని వాదిస్తుంది. కానీ అక్కడ హిందూ దేవాలయాన్ని కూల్చి మసీదు కట్టారని హిందువుల వాదన. ఇక మధ్యప్రదేశ్లోని దార్లో ఉన్న భోజ్శాల తమదేనని వాదన. కానీ అది భోజరాజు కాలంలో నిర్మించిన సరస్వతి అమ్మవారి ఆలయమని చరిత్ర. ఇక గుజరాత్లోని రుద్రమహాలయం వక్ఫ్ ఆస్తి అని వాదిస్తారు, కానీ అది శివాలయమే. ఇక గుజరాత్లోని విఖ్యాత సోమనాథాలయ ఆస్తిని కూడా వక్ఫ్ తనదిగానే చెబుతుంది. ఇది ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఒకటి. ఇవన్నీ ఆనందరంగనాథన్ ఒక టీవీ చర్చలో వెల్లడించిన అంశాలు. ఇక ఢిల్లీ వక్ఫ్ బోర్డుకి కాంగ్రెస్ కానుక కూడా అందించింది. తిరుచిరాపల్లిలో పదిహేను వందల ఏళ్ల నాటి ఒక హిందూ దేవాలయంతో పాటు హిందువులు ఎక్కువగా నివసించే ఏడు గ్రామాలు తమ ఆస్తేనని ఆ మధ్య తమిళనాడు waqf board ప్రకటించిన తర్వాత మరొక నిర్వాకం కూడా బయటపడింది. దేశ రాజధాని ఢిల్లీలోని నూట ఇరవై మూడు ప్రభుత్వ స్థలాలను రెండు వేల పద్నాలుగులో నాటి యూపీఏ కాంగ్రెస్ ప్రభుత్వం వక్ఫ్ బోర్డుకు కానుకగా కట్టబెట్టింది. ఇక రెండు వేల పద్నాలుగు లోక్సభ ఎన్నికలు జరగడానికి కొంచెం ముందు ఒక రహస్య నోట్ ద్వారా కానుక అప్పగింతకు సన్నాహాలు చేశారు. మార్చి ఐదు రెండు వేల పద్నాలుగున ఆ రహస్య నోట్ వెళ్లవలసి వాళ్ళకి వెళ్ళింది. దీని మీద అదనపు కార్యదర్శి జేసీ ప్రకాష్ సంతకం కూడా ఉంది. పట్టణాభివృద్ధి మంత్రిత్వ శాఖ కార్యదర్శికి ఉద్దేశించి ఆ నోట్లో ల్యాండ్ అండ్ డెవలప్మెంట్ కార్యాలయం డీడీఏ ఆధీనంలో ఉన్న ఆ నూట ఇరవై మూడు స్థలాల ఆధిపత్యం ఢిల్లీ వక్ఫ్ బోర్డుకు దాఖలు పరచాలని ఉంది. ఒక్క ఫోన్ కాల్లోనే ఇదంతా సజావుగా సాగిపోయింది. కేంద్ర మంత్రిమండలి ఆమోదంతోనే ఇది జరిగింది కూడా. వక్ఫ్ బోర్డుకు సమర్పించిన ఆ స్థలాలన్నీ సరిహద్దుల్లోనే నిర్జన ప్రదేశాలలోనూ లేవు. కన్నాట్ ప్లేస్, అశోక రోడ్, మధురా రోడ్లతో పాటు వివిఐపి నివాసాలు ఉన్న ప్రాంతాలవి. అంతకుముందు waqf board ఒక సప్లిమెంటరీ నోట్ కేంద్రం ప్రభుత్వానికి పంపించింది. ఫిబ్రవరి ఇరవై ఏడు రెండు వేల పద్నాలుగులో పంపించిన ఆ నోట్లో ఆ నూట ఇరవై మూడు స్థలాల మీద తమకు అధికారం కావాలని కోరింది. బోర్డు కోరిన వారానికి ఆ స్థలాల మీద దానికి అధికారం అప్పగించే విధంగా నాటి కేంద్ర మంత్రి మండలి ఆ రహస్య నోట్ విడుదల చేసింది. అయితే రెండు వేల పద్నాలుగు మే నెలలో జరిగిన సాధారణ ఎన్నికల్లో ఎన్డీఏ బీజేపీ ప్రభుత్వం రావడంతో ఈ కానుకల కథ అడ్డం తిరిగింది. ఫిబ్రవరి రెండు వేల పదిహేనులోనే ఈ నాటకం మీద దర్యాప్తు జరిపిస్తామని ప్రకటించింది. యూపీఏ ప్రభుత్వం నిర్ణయానికి వ్యతిరేకంగా విశ్వ హిందూ పరిషత్ ఢిల్లీ హైకోర్టును ఆశ్రయించిన తర్వాత మోదీ ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. అలాగే భూసేకరణ చట్టంలోని నలభై ఎనిమిదవ సెక్షన్ ప్రకారం కానుకల పేరుతో ధారాదత్తం చేసిన ఈ స్థలాలను స్వాధీనం చేయరాదని హిందూ సంఘాలు కూడా వాదన లేవదీశాయి. యూపీఏ ప్రభుత్వం అధికారం ఇచ్చింది కాబట్టి ఆ స్థలాలను అభివృద్ధి చేసుకునే అధికారం వక్ఫ్ బోర్డుకు వచ్చింది. దీనితో ఆ స్థలాలలో మసీదులు, దర్గాలు, శ్మశాన వాటికలు నిర్మిస్తామని నోడల్ అధికారి అలం ఫరూకీ ప్రకటించారు కూడా. ప్రభుత్వం తీసుకున్న కానుకల నిర్ణయాన్ని వెనక్కి తీసుకుంటూ ముస్లింల అభివృద్ధి కుంటుపడుతుందని బెదిరించారు. వక్ఫ్ ఆస్తుల మీద వచ్చిన డబ్బును ముస్లింల అభ్యున్నతికే ఖర్చు చేస్తామని చెప్పారు. పైగా నూట ఇరవై మూడు స్థలాలలో అతి కొద్దిగా మాత్రమే ఖాళీగా ఉన్నాయని, మిగిలినవన్నీ ఆక్రమణలోనే ఉన్నాయని, ఆక్రమణలు తొలగించే అధికారం ఇప్పుడు తమదని కూడా ఫారూక్ చెప్పారు. చివరికి బీజేపీ ప్రభుత్వం కానుకల వ్యవహారం మీద ఢిల్లీ న్యాయశాఖ ఉన్నతాధికారి జేఆర్ ఆర్యన్ నాయకత్వంలో దర్యాప్తు సంఘాన్ని నియమించింది. మే రెండు వేల పదహారులో నియమించిన ఆ సంఘం ఆరు మాసాలకే నివేదిక ఇవ్వాలని గడువు విధించారు. కానీ ఈ ఆస్తులు వక్ఫ్ బోర్డుకు చెందుతాయా లేదా అనే కీలక అంశాన్ని నిర్ధారించడంలో ఆర్యన్ బృందం విఫలమైందని విమర్శ వచ్చింది. మరొక ఆరు మాసాలు ఇచ్చాక కూడా ఆ బృందం లక్ష్యాన్ని సాధించలేకపోయింది. దీని పరిష్కార బాధ్యత నాటి waqf board కమిషన్ కు అప్పగించారు. ఇతడు ఆ ప్రభుత్వం నియమించిన వ్యక్తి. దీనితో కథ మళ్లీ అడ్డం తిరిగింది. రెండు వేల ఐదులో తాజ్ మహల్ తమదేనని, అందుకు సుప్రీంకోర్టు ఇది ఎప్పుడు దాఖలు పడిందని ప్రశ్నించింది. అంతేకాదు, షాజహాన్ మీకు ఎప్పుడు దాఖలు పరిచాడో చెప్పే పత్రం చూపాలని ఆదేశించింది. అంతా మౌనం దాల్చిన విష్ణు జైన్ ఇదే చర్చలో అన్నారు, వక్ఫ్ ఆస్తులన్నీ ఎన్ని కోణాలో కదా అని. ఏదేమైనా వక్ఫ్ బోర్డుకి సంబంధించి ప్రక్షాళన జరగకపోతే ఏం జరుగుతుంది, ఎంత పెద్ద ప్రమాదం జరుగుతుంది అనేది ఈ ఆర్టికల్ ద్వారా చాలా క్లియర్గా అర్థమవుతుంది. కాబట్టి వక్ఫ్ బోర్డ్కి సంబంధించి జనాభిప్రాయ సేకరణ కోసం ఒక ఏమంటారు మెయిల్ ఐడి కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. సో మీ అభిప్రాయం ఏంటి అనేది ఆ మెయిల్ ఐడికి పంపించండి. ఏదేమైనా కానీ వక్ఫ్ బోర్డులో ప్రక్షాళన జరగాలి అనేది బీజేపీ హిందూలో కోరుకునేదే కాదు, ముస్లింలలో కూడా చాలా మంది కోరుకుంటున్నారు. మరి ఆ ప్రక్షాళన జరగాల్సిన అవసరం ఉందా లేదా కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చిందా లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. ఆర్థికంగా ఈ ఛానల్కి మీ అందరి సపోర్ట్ చాలా అవసరం. సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి, అలా అయినా సపోర్ట్ చేయొచ్చు. వ్యాపార ప్రకటనల కోసం కూడా ఆర్ వాయిస్ని సంప్రదించవచ్చు. Eight three two eight five double zero five seven six నెంబర్కి కాల్ చేయడం ద్వారా. So please subscribe our channel, support our channel. జై హింద్.